హలో ఫ్రెండ్స్, ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు వీడియో పార్ట్ 2 అనమాట. పెట్టడానికి కొంచెం లేట్ అయ్యింది. అయితే 11 వరకు ఇంట్లోనే తులసమ్మ పూజ అవి చేసేసుకున్నాము. తర్వాత మేమైతే సాయిబాబా టెంపుల్కి వెళ్దామని బయలుదేరినాము. సంగారెడ్డిలో సాయిబాబా టెంపుల్ చాలా బాగుంటుంది, ఇప్పుడు మీకు చూపిస్తా. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ చూడండి, బంతి పువ్వులు అయితే కుప్పలు కుప్పలుగా పోసుకొని అమ్ముతున్నారు. ఇంకా ఉసిరికాయలు కూడా చాలా కుప్పలుగా పోసుకొని అమ్ముతున్నారు. ఏ పండగలు వచ్చినా కూడా సంగారెడ్డిలో బాగా అమ్ముతారండి. ప్రతి ఒక్కటి కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మనం మొత్తం మీద కమాన్ దగ్గరికి అయితే వచ్చేసినాము, బాబా కమాన్ దగ్గరికి. దీంట్లో నుండి లోపలికి వెళ్తే ఇక్కడ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ బాబా విగ్రహం చూడండి, ఉడుకుతున్న అన్నంని చేయితోటి కలుపుతున్నట్టుగా బాబా విగ్రహం కట్టిరు. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. లోపల కార్తీక పౌర్ణమి సందర్భంగా ఏం జరుగుతాయి, ఏంది ఇక్కడ స్పెషల్ అని మీకు అన్నీ చూపిస్తా చూడండి. ఇట్లా లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయి, మనకు కావాల్సినవి అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఆయిల్ కానీ, వత్తులు, కొబ్బరికాయలు ఏవైనా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మనం బాబాను దర్శించుకునే ముందు ఇక్కడ చెప్పులు వదిలేసి లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కున్న తర్వాతనే టెంపుల్లోకి వెళ్ళాలి. ఖచ్చితంగా ఇక్కడ అదే రూల్స్ అన్నమాట. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ అయితే అన్ని చెట్లు కలిపిన ప్లేస్ ఉంటుంది. ఇక్కడ దత్తాత్రేయుని విగ్రహం కూడా ఉంటుంది. ఒత్తుల కట్టలన్నీ అయితే ఇక్కడనే కాలుస్తారు. తులసమ్మ కూడా ఉంటుంది. చూడండి, మార్నింగ్ నుండే ఇక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయి. నేనైతే ఇక్కడ కూడా ఒత్తుల కట్టలు అయితే కాల్చిన పువ్వొత్తులు అవి అయితే ముట్టిస్తున్నాము, నేను మా పాప. చాలా జనాలు ఉంటారు. మేము కొంచెం లేటుగా వచ్చినాం కాబట్టి జనాలందరూ వెళ్ళిపోయారు భక్తులు అయితే. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తా. ఇక్కడ చాలా స్పెషల్ అండి. కార్తీక పౌర్ణమి రోజు సాయిబాబా టెంపుల్లో అయితే చాలా స్పెషల్. ప్రతిసారి కూడా మేము ఖచ్చితంగా వస్తాము సాయిబాబా టెంపుల్కి. చూడండి, ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు భక్తులు. ఈ బుడ్డోడు చూడండి, చిన్నగా ఉన్నాడు కానీ ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నాడు. వాళ్ళ మమ్మీ చెప్తుంది వెలిగించమని, మంచిగా వెలిగిస్తున్నాడు. ఇక్కడ మేము కూడా వచ్చి ఫస్ట్ అయితే ఇక్కడ దత్తాత్రేయుని దర్శనం చేసుకొని ఇక్కడ ఒత్తులు అయితే కాలుస్తున్నా, ఇంకా పువ్వొత్తులు కూడా ముట్టిస్తున్నా. తర్వాత మనం బాబా దర్శనానికి వెళ్దాము. చాలా బాగా అనిపిస్తుంది. భక్తులు కూడా చాలా గురువారం గురువారం కూడా చాలా పెద్ద సంఖ్యలోనే వస్తారు ఇక్కడ. ప్రతి గురువారం కూడా మనకు అన్నప్రసాదం కూడా పెడతారు. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పెడతారండి. ఈ టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు ఇట్లా మనం బాబా దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ప్రతి కార్తీక పౌర్ణమికి కూడా ఒక స్పెషల్ ఉంటుంది. ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు జరుపుకుంటారు. చూడండి, ఇక్కడ వీళ్ళందరూ కూడా సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటున్నారు. మేము ఇంకొంచెం తొందరగా వస్తే సత్యనారాయణ వ్రతంకు కూడా అటెండ్ అయ్యే వాళ్ళము, కానీ మేము లాస్ట్లో వచ్చినాము. మేము రావడము సత్యనారాయణ వ్రతం కంప్లీట్ కావడం జరుగుతుంది. మేము వచ్చిన తర్వాతనే కంప్లీట్ అయ్యి ఆరతి అయితే ఇస్తున్నారనమాట.
ఈ లోపల మేము బాబావారిని దర్శించుకుందామని లోపలికి వెళ్తున్నాము. చూపిస్తా చూడండి. మీ అందరూ కూడా ఆ సాయిబాబా దర్శనం చేసుకోండి. అందరికి కూడా ఆ బాబా ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనం ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఇది బాబావారి ఒరిజినల్ ఫోటోనంట, బాబా ఉన్నప్పటి ఫోటో అన్నమాట ఇది. ఇక్కడ కూడా చాలామంది ఇట్లా ఒత్తులు పువ్వొత్తులు వెలిగిస్తుంటారు. ఇంకా ఇక్కడ దత్తాత్రేయుడు, దుర్గా భవానీ మాత అందరు కూడా ఉన్నారు ఇక్కడ. మీకు బాబాను కూడా చూపిస్తా చూడండి. చాలా బాగా జరుగుతాయండి ఇక్కడ పూజలు అయితే. ప్రతి గురువారం కూడా చాలా స్పెషల్ డే అన్నమాట. ఇక్కడ కార్తీక పౌర్ణమి అయితే ఇంకా స్పెషల్. సంగారెడ్డిలో కార్తీక పౌర్ణమి రోజు సాయిబాబా టెంపుల్లో చాలా స్పెషల్ అన్నమాట. చూడండి, మీ అందరికీ కూడా ఆ బాబా ఆశీర్వాదం మాతో పాటు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేమైతే ఇట్లా దర్శనం చేసుకున్నాము. మా ఆయన, మా బాబు, మా పాప అయితే ఇక్కడ కూర్చున్నారు. సాయిబాబా టెంపుల్కి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఇట్లా మేమైతే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా కంప్లీట్ అయింది. వాళ్ళు ఆరతిస్తున్నారు. అక్కడికి వెళ్ళి తీర్థప్రసాదాలు అయితే తీసుకుంటున్నాము. చూడండి, సత్యనారాయణ వ్రతాలు ఎంతమంది జరుపుకుంటున్నారో. చాలామంది ప్రతిసారి కూడా ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు జరుపుకోవడం ఒక స్పెషల్ కార్తీక పౌర్ణమి రోజు. మీ అందరు కూడా సత్యనారాయణ స్వామి ఆశీర్వాదం తీసుకోండి. అందరికీ కూడా ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా వీడియోను ఖచ్చితంగా చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ వల్లనే నేనైతే యూట్యూబ్ ఛానల్ చేయగలుగుతున్నా. మీరు ఇంకా నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్త వాళ్ళు కూడా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ బాబావారిని చూడండి, ఎంత మంచిగా పడుకొని ఉన్నాడో. ఇట్లా చూస్తే దగ్గర నుండి చూస్తే అయితే రియల్గా బాబా పండుకున్నాడు, మనం చూస్తున్నామేమో అన్నట్టే ఉంటుంది. ఆ విగ్రహం లాగా అస్సలే ఉండదండి. ఆ చేతులు, కాళ్ళు, స్కిన్ కూడా సేమ్ మనం స్కిన్ లాగానే ఉంటుంది అనమాట. బాబాని రియల్గా చూసినట్టే అనిపిస్తుంది. ఇక్కడ సత్యనారాయణ స్వామి పూజలు జరిగినాయి కదా, మీ అందరి కోసం చూపిస్తున్నా. ఇట్లుంటుంది అనమాట బాబా టెంపుల్, చాలా బాగుంటుందండి. మా పాప అడుగుతుంది ఇక్కడ విభూతి ఉంటుంది కదా బాబాది, అది తినొచ్చా అని అడుగుతుంది. ఖచ్చితంగా తినాలి బొట్టు పెట్టుకొని అని చెప్తున్నా. చాలా మంచిదండి, చిన్నపిల్లలకైతే ఇంకా చాలా మంచిది ఈ బొట్టు. మనం కూడా ప్రతిరోజు పడుకునే ముందు ఈ బొట్టు పెట్టుకొని పడుకుంటే పీడకలలు అవి రావు. పిల్లలకైతే చిన్నపిల్లలకు ఖచ్చితంగా పెట్టాలి.
చూడండి ఇట్లుంటుంది బాబా టెంపుల్ అయితే ఇట్లుంటుంది. ఇక్కడ అరటి చెట్లు ఎంత బాగా పెట్టిరో చూడండి. మామిడి చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడంతా వంటశాల అన్నమాట. ఇక్కడ ఏమైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు కూడా భక్తులకి అన్నప్రసాదం పెడతారు. చూపిస్తా. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. ఇక్కడ వంటలు తయారు చేస్తారు. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే మన భోజనశాల అన్నమాట. చూడండి భక్తులందరూ కూడా రెడీగా వెయిట్ చేస్తున్నారు. సత్యనారాయణ వ్రతాలు ఇప్పుడే కంప్లీట్ అయినాయి కాబట్టి చేస్తున్నారు. మేమైతే ఇంటి దగ్గరనే టిఫిన్ చేసి వెళ్ళినాము. కాకపోతే వాళ్ళు ప్రసాదం తీసుకొని వెళ్ళండి అని చెప్పిండ్రని మళ్ళీ లోపలికి వెళ్ళినాము. ఇక్కడ తులసమ్మ పూజ ఎంత బాగా జరిగిందో సాయిబాబా టెంపుల్లో ఇట్లా చేసిర్రు అనమాట తులసి పూజ. ఇంకా ఇందాక మనం దీపాలు వెలిగించిన దగ్గర కూడా ఉంటుంది తులసి చెట్టు. ఈరోజు ఇక్కడ ఎవరు అన్నప్రసాదం అయితే పెట్టిస్తున్నారు. టెంపుల్ నుండి కాకుండా వీళ్ళు స్పెషల్గా పెట్టించిర్రు. చూడండి ఎంత మంచిగా పెట్టిరండి వీళ్ళైతే అన్నప్రసాదంని చాలా బాగా పెట్టిర్రు. నాకైతే బాగా నచ్చింది. అన్ని రకాల ఐటమ్స్ తోటి చాలా మంచిగా తృప్తిగా భోజనం పెట్టిర్రు ప్రతి ఒక్కరికి కూడా. చూడండి ఫ్రెండ్స్, భక్తులందరూ అయితే ఇట్లా కూర్చొని తింటున్నారు. మేము కూడా అన్నప్రసాదం తీసుకున్నాము. ఇది నేను లాస్ట్లో చూపిస్తున్నా మీకు. నేను మజ్జిగ వేసుకున్న తర్వాత చాలా ఐటమ్స్ చాలా బాగా పెట్టిర్రు. ఇది ధుని అన్నమాట, బాబా ధుని. చూడండి అది ఎప్పుడు మండుతూనే ఉంటుంది. ఇక్కడ బాబా విగ్రహం కూడా ఉంటుంది అన్నమాట ఈ ధుని దగ్గర. ఈ బొట్టు కూడా పిల్లలకు పెట్టాలి, మనం పెట్టుకోవాలి. అందరూ అన్నప్రసాదం తీసుకున్న తర్వాత మంచిగా ప్రశాంతంగా కూర్చున్నారు. ఎక్కడి వాళ్ళు అక్కడ, ఎవ్వరు కూడా తొందర పడరు. సాయిబాబా టెంపుల్కి వచ్చిన వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఎంతసేపు అయినా ఇక్కడనే గడుపుతారు. చాలా బాగా అనిపిస్తుంది బాబా టెంపుల్ దగ్గర. ఇది దత్తాత్రేయుని టెంపుల్ అన్నమాట. ఇంకా ఇక్కడ శివాలయం కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి టెంపుల్, చూపిస్తున్నా చూడండి. ఇది శివాలయం. ఇక్కడ మార్నింగ్ నుండే దీపాలు వెలిగించిండ్రు, పిండి దీపాలు ఇంకా ఇవి జ్యోతులు అన్నీ కూడా వెలిగించిండ్రు. మీ అందరు కూడా ఆ శివుని ఆశీర్వాదం తీసుకోండి. ఆయన అనుగ్రహం కూడా మన అందరిపైన ఉండాలి. ఇది ఫ్రెండ్స్, బయట అయితే పాపం ఎండలో ఈ డబ్బులు అడుక్కునే వాళ్ళు ఎండలో కూర్చొని అడుక్కుంటున్నారు ఫ్రెండ్స్. మనం ఎన్నో ఖర్చు పెడుతుంటాము, వాళ్ళకు కూడా మనకు తోచినంత దయచేసి ఒక 10 రూపీస్ ఒక 20 రూపీస్ ఖచ్చితంగా ఇవ్వాలి టెంపుల్కి వెళ్ళినప్పుడు. అదే మనకెంతో మోక్షం అండి. వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకు మన పిల్లలకు చాలా మంచిది. ఇది నైట్ ఇంటికి వచ్చిన తర్వాత నేను మార్నింగే పూజ చేసేసుకున్నా. మళ్ళీ నైట్ కూడా ఇట్లా దీపాలు వెలిగించి తులసమ్మ దగ్గర పూజ చేసిన. చూడండి ఫ్రెండ్స్, మా కార్తీక పౌర్ణమి అయితే ఇట్లా జరుపుకున్నాము.
చాలా బాగా అనిపించింది. నైట్ అయితే దీపాల వెలుగులు చాలా బాగా అనిపించినాయి నాకు. ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.